Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Group 2 అభ్యర్థులు ముఖ్యమైనటువంటి అప్డేటు. సో నేను మీకు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, సో ప్రతి పాయింట్ టు పాయింట్ అంతా కూడా వివరణాత్మకంగా మీకు ఇక్కడ అందించడం జరుగుతుంది. GROUP II case అనేది మొట్టమొదటిగా సో దీన్ని ఫైల్ చేసినటువంటి టీం ఎవరు అంటే మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో GROUP II అభ్యర్థులు సో ఉద్యమం చేయడానికి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి మరి ఇక్కడ ఎంతగానో కృషి చేసి ప్రతి ఒక్కరికి కూడా అన్ని విషయాలలో మీకు తెలుసుకునేటట్లుగా చేసినటువంటి వీళ్ళు పార్థసారథి గారు వాళ్ళ టీం అండి. సో ఇక్కడ పార్థసారథి గారు, నాగేంద్ర గారు వీరు ఈ రోజుకి కూడా సో వీరు టీం అయితే కోర్టులోనికి వెళతా ఉన్నటువంటి పరిస్థితి మీరందరికీ తెలుసు. మీకు రిజల్ట్ వచ్చాయి, వెరిఫికేషన్ కనబడుతుంది, అన్నీ వచ్చాయి. కానీ ఇంకా మీకు తుది ఫలితాలు ఇవన్నీ రావాలి అంటే ఒక్కసారి మీరు ఆలోచించేయండి అసలు ఏం జరుగుతూ ఉంది. కొంతమందికి ఎలా ఉందంటే ఇంకేముంది, ఫలితాలు వచ్చేసినాయి, వాళ్ళ చేతుల్లో పోస్టులు పెట్టేస్తారు, జాయిన్ అయిపోతారు. ఎస్, ఇప్పుడు వాటినేమి ఇక్కడ తప్పని మేము చెప్పట్లేదు. కానీ వాస్తవంగా వాళ్ళు ఎంచుకున్న పోస్ట్ ఉంటుంది చూసారా, మీరు ఎంచుకున్నటువంటి ప్రిఫరెన్స్. సో ఆ ప్రిఫరెన్స్ పోస్టులు ఇక్కడ మీకు ఎలా మిస్ అవుతాయి, రోస్టర్స్లో ఉన్నటువంటి ఆ ప్రాబ్లం ఏంటి, ఇవి మీరు క్లియర్గా తెలుసుకోండి. మరి ఈ టీం ఎందుకని ఎంతలాగా పోరాటం చేస్తుంది, ఆరాటం లేకుండా పోరాటాలు ఏమో చేస్తున్నారా అన్నది మీకు తెలియాలి కదా. చాలామందికి అభ్యర్థులు సో ఏదో నాకు GROUP IIలో ఏదో జాబ్ వచ్చేస్తే బాగుంటుందిలే, ఏదో జాబ్ కాదు, అర్థమైందా? ఇక్కడ జరిగే తప్పులేంటి, నువ్వు అనుకున్న జాబ్ పెట్టింది ఏంటి, అసలు నీకు ఆ పోస్ట్ అనేది ఉందా, ఆ రోస్టర్లో ఎక్కడ మిస్టేక్ ఉంది, అసలు పోస్టులు కేటాయించిన విధానం ఏంటి, చిట్ట చివరికి జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటి, ఇవన్నీ నీకు తెలియాలి. సో ఇక్కడ చూడండి, ఇదేదో మేమేదో క్రియేట్ చేసింది కాదు. పోస్ట్ కోడ్తో పోస్టు పేరు, సో మొత్తం పోస్టుల వివరాలు, వారికి కేటాయించినటువంటి అంటే ఇక్కడ సో నోటిఫికేషన్లో కేటాయించినటువంటి విధానాన్ని కూడా మీకు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా హార్డ్ వర్క్ చేసి పార్థసారథి అలాగే నాగేంద్ర గారు వాళ్ళ టీం తయారు చేసి కోర్టుకు సబ్మిట్ చేసినటువంటి వివరాలు. సో ఆ తర్వాత నంబర్ ఆఫ్ టీమ్స్ వేసాయి. బట్ కాకపోతే ఏ జడ్జిమెంట్ రావాలన్నా కోర్టులో ముందు వేసినటువంటి జడ్జిమెంట్ మీద, ఆ కేసు మీద ఆధారపడుతుంది అన్న సంగతే సో కొంతమంది అభ్యర్థులకే తెలుసు, అందరికీ తెలియదు కదా ఈ విషయాన్ని. అర్థమైందండి? సో అంటే న్యాయ పరిభాషలో చెప్పాలంటే చాలా విషయాలు చెప్పొచ్చు.
సో ఇక్కడ దయచేసి అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి. సార్ ఇవి మాకు కావాలి అనుకుంటే ఇక్కడ ఈ పార్థసారథి గారు, సో పార్థసారథి గారు వారి టీము ఈ మీకు టెలిగ్రాము వాట్సాప్ గ్రూప్ లింక్ ఉందండి. ఈ వీడియో క్రింద వారి యొక్క ఆ లింక్ అది ఉంది, దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు చేస్తున్నాను అంటే మొట్టమొదటిగా ఎవరైతే మీరు చూసారో మీరు ఆలోచన చేయండి. సో నేను మొదటి నుంచి కూడా ఒక స్టాండ్ మీద ఉన్నాను. సో నాకు వచ్చినటువంటి వివరాలను బట్టి నేను మీకు చక్క ప్రతి విషయాన్ని కూడా చెప్తూ ఉన్నాను. మీకు ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ కోడ్ 36 అండి. చూసుకోండి మిత్రులారా, మీరు నోటిఫికేషన్లో post code 36. So junior assistant in public health family welfare అండి. మొత్తం పోస్టులన్నీ 19 పోస్టులు. సో 19 పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించిన పోస్టులన్నీ ఒకసారి చెక్ చేసుకుని చెప్పండి, తప్పేం కాదు కదా. 9 పోస్టులు ఇచ్చారు. సో ఇప్పుడు 9 పోస్టులు ఇవ్వటం ద్వారాగా ఇక్కడ సో ఇక్కడ చూడండి వీళ్ళకి దాదాపుగా ఎంత రిజర్వేషను, అసలు వాస్తవంగా ఉమెన్ రిజర్వేషన్ ఎంత, 33% కదా. సో కానీ ఇక్కడ మీకు అర్థం కావాల్సింది ఎంత ఉంది, 19 పోస్టులు 9 పోస్టులు ఎగిరిపోతున్నాయి. 9 పోస్టులు ఎగిరిపోతే మిగిలినటువంటి ఇది స్టేట్ వైడ్ పోస్టులు అండి. దాదాపుగా 47.36%, అంటే 33 ఎక్కడ, 47% ఎక్కడ, ఒకసారి ఆలోచన చేసుకోండి. అలాగే ఇక్కడ మీకు ప్రధానంగా చూసుకోవాలనుకుంటే junior assistant director post code 38, post code 38 అండి. సో పోస్ట్ కోడ్ 38 చూసిన మహిళలకు మొత్తం మీద పోస్టులు 4 ఉంటే పోస్టులు 3 మహిళలకు ఇచ్చారు, ఒకటి పిహెచ్ అభ్యర్థులకి. అంటే 75% వాళ్ళకి, 1% ఇక్కడ 25%. అంటే ఇక్కడ ఏమవుతుంది మీకు పోస్టులు మొత్తం ఆలోచన చేయండి. సార్ నేను పోస్టు స్టేట్ వైడ్ పోస్ట్ పెట్టా, నా పోస్ట్ ఏమైపోయింది ఏమైపోయిందని నన్ను అడిగితే ఎలాగా, నువ్వు నోటిఫికేషన్ చదువుకోవాలా. అందుకనే కదా నోటిఫికేషన్ చదవండి, రోస్టర్లు ఎక్కడున్నాయి జాగ్రత్తగా పట్టుకోండి అని చెప్పేది. సో వాళ్ళు ఏదో కష్టపడుతుంటే మీరు అడగండి, తప్పేం కాదు కదా. మీరు అడిగితే ఆ టీంలో వాళ్ళు సమాధానం చెప్పగలుగుతారు. ఇది సో ఈరోజు నిరుద్యోగులను గుర్తుపెట్టుకోండి. సో నిరుద్యోగులను నిరుద్యోగులు ఎంతగా మోసం చేస్తూ ఉన్నారో ఇది చాలామంది అభ్యర్థులకి తెలియాలి. నేను ప్రజెంటు డిఎస్సి నోటిఫికేషన్ మీద సో చాలా స్పష్టంగా చెప్తున్నాను. సో మరి మీలో ఎంతమంది చూస్తున్నారో లేదో నాకు తెలీదు. డిఎస్సి నోటిఫికేషన్లో కూడా పోస్టులు కేటాయింపులు చూస్తే చాలామంది అభ్యర్థులకి మైండ్ బ్లాక్ అయిపోద్దండి. నిజం. అక్కడ మీకు 77 జీవో అప్లై చేస్తానని చెప్పి ఎంతవరకు లేదు. సో పిహెచ్ క్యాండిడేట్లకి ఒక్క పోస్ట్ లేదు తెలుసా మీకు. ఒకసారి అది కూడా చూడండి, మీకు ఎంతగా చెబుతున్నాం.
కేటగిరీ వైజ్గా, జనరల్ వైజ్గా, ఉమెన్స్ కేటగిరీ చూడండి ఎంత అద్భుతంగా వీళ్ళు హార్డ్ వర్క్ చేసి డిజైన్ చేసి ఇచ్చారు. మొత్తం మనకు పోస్టులు ఎన్నండి? 905 పోస్టులు. అందులో ఓసీకి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, అలాట్మెంటు ఎన్ని పోస్టులు మీరు ఇక్కడ చూసుకుంటే కేటగిరీ వైజ్గా ఓసీ వారికి అంటే మొత్తం 905 పోస్టులు. ఇక్కడ డిఫరెన్స్ కూడా ఇచ్చారు, చాలా అద్భుతంగా ఇచ్చారు. అర్థమైందా? అలాగే కేటగిరీ వైజ్గా ఉమెన్స్కి అండి, ఉమెన్స్కి ఇక్కడ రావాల్సినటువంటి పోస్టులు ఎన్ని, సో కోల్పోయినటువంటి పోస్టులు ఎన్ని. సో చాలామంది అభ్యర్థులకి ఏంటంటే మరి ముఖ్యంగా అసలు బీసీ రిజర్వేషన్ ఎంత, ఎస్సీ రిజర్వేషన్ ఎంత, ఎస్టీ రిజర్వేషన్ ఎంత, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎంత కూడా చాలామందికి తెలియదు. ప్రబుద్ధులు ఉంటారు కానీ వాళ్ళు GROUP II aspirants. మీకు అర్థమైందా? మరి వాళ్ళు GROUP II aspirants. So ఇక్కడ మీకు ఈ విషయాలన్నీ తెలియాలి కదా. అలా అని సో ఎవరిని కించపరచాలని కాదు. సో కొంతమంది ఉన్నారులేండి, మొన్న రాసినటువంటి ప్రిలిమినరీలో కానీ వాటిలో కానీ ఏదో గుడ్డెల్లి మెల్లగా వాళ్ళు రాయటం, ఆ మార్కులు వస్తే ఊరికనే దిద్దైతే వెళ్ళిపోయినటువంటి బ్యాచ్ ఉన్నారు. అర్థమైందా? సో మొత్తం మీద మీకు మొన్న రీసెంట్గా 370 మందిని స్పోర్ట్స్ కేటగిరీ వీళ్ళని తీసుకున్నారు కదా, 370 మంది. సో 370 మందిని మీకు ముందుగా తీసుకున్నారంటే ఏ పోస్టులకు తీసుకున్నారో సో చాలామందికి ఇప్పటికీ అర్థమైపోద్ది. సో దాన్ని బట్టి ఎస్ ఈ రోస్టర్లో ఓహో చాలా ఉన్నాయా అన్నది మీ అందరికీ అర్థమయ్యేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. క్రింద లింక్ ఉందండి, దయచేసి టీముని కాంటాక్ట్ అవ్వచ్చండి.